లేదు అమ్మ, లేదు, నేను రానమ్మా అమ్మ, నేను వెళ్ళను, వద్దమ్మా అమ్మ, ప్లీజ్, నేను వెళ్ళనమ్మా, ప్లీజ్ అమ్మా, నేను వెళ్ళను, నన్ను వదులు, వదులు. అమ్మ, చాలా నొప్పిగా ఉంది.
లోపలికి రా. రేపటి నుంచి నేను అసలు ఏం వండను. అనన్య, ఫోన్ ఇటివ్వు.
వదినా
ముందు నువ్వు తిను. అక్ష, నువ్వు హోంవర్క్ చేయడానికి నీకిప్పుడే టైం దొరికిందా? చాలు ముయ్. ఇంకా మీరు మీరు ఇలా ఉన్నందువల్లే వీళ్ళిద్దరూ ఇలా ఉన్నారు.
గౌరీ, ఒక పన్నెండేళ్ల అమ్మాయి కనిపించకుండా పోయింది. అది చాలా ఇంపార్టెంట్ కేస్.
వదినా, నేను కాలేజ్ సిలబస్ని డౌన్లోడ్ చేయాలి. అర్జెంటుగా కొన్ని ఆన్లైన్ బుక్స్ని ఆర్డర్ చేయాలి.
ఇంకా నేను నా ఎక్స్ట్రా క్లాస్ హోంవర్క్ చేస్తున్నాను.
ఇంట్లో తినేటప్పుడు అందరికీ ఏదో ఒక పని ఉంటుంది, కానీ నాకు మాత్రం ఏ పని లేదనుకుంటా.
నువ్వు పని చెయ్యి, ఎలా కుక్ చేయాలనేది ఇంటర్నెట్లో చూడు. అంటే నీకు టైంపాస్ అవుతుంది, వంటలు కూడా బాగుంటాయి.
చెప్పు ఖాన్. వస్తున్నా.
అన్నం తినేసి వెళ్ళండి. ఈ ఇంట్లో నా మాటలు ఎవ్వరూ వినరు.
ఏంటి ఖాన్?
సార్ సార్ అది ఢిల్లీ కేసులో ఒక అమ్మాయి ఉంది కదా, ఈషా అని, తన గురించి ఇన్ఫర్మేషన్ దొరికింది. వీడు రుస్తం. రే రుస్తం ఇట్రా.
నమస్తే సార్.
నమ్మకమైన వాడేనా?
అవును సార్.
చెప్పు.
సార్, ఒక ఇన్ఫర్మేషన్ దొరికింది. ఒక చిన్న పాపని డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు.
వయసు ఎంత?
పది పన్నెండేళ్ళు ఉంటుంది.
డిస్ట్రిబ్యూషన్ చేసేదెవరు?
సార్, ఎవరో మేడం అని విన్నాను.
నువ్వు ఆ ఇన్ఫర్మేషన్ కనుక్కో.
అలాగే సార్.
ఉండు.
Thank you sir.
Sir, ఆ ఢిల్లీ కేసు చిన్న పాప అయి ఉంటే?
పాప ఎవరైనా అవని ఖాన్, వెతకాల్సింది మన పని కదా. ఆ కంప్లైంట్ చేసింది ఎవరు?
మేఘా దేశ్ పాండే.
మేఘా దేశపాండే. తను ఢిల్లీ నుంచి ఎప్పుడొస్తోంది?
రేపు పొద్దున్న ముంబై వచ్చేస్తుంది సార్.
చాలా క్యూట్గా ఉన్నావు యేసు.
నేను క్యూట్గా ఉండడం నాకు తెలుసు. ఈ కొత్త స్కూల్ డ్రెస్ నాకు బాగా సెట్ అయింది కదా.
మేడం గారు, చాలా చాలా ధన్యవాదాలు. మీ వల్లే నా ఈషుకి పెద్ద ఇంగ్లీష్ మీడియం స్కూల్లో అడ్మిషన్ దొరికింది.
దీనికెందుకు thanks చెప్తున్నావు? ఈషు నాకు కూడా కూతుర్లాగే.
ఇషు, మేడం గారికి thank you చెప్పు.
Thank you aunty.
Aunty కాదు, నన్ను కూడా అమ్మని పిలు.
కానీ మా అమ్మ తనే కదా. నేను మిమ్మల్ని పిన్ని అని పిలిస్తే ఓకేనా?
పిన్నినా? సరేలే.
పిన్ని, పిన్ని, కాపాడండి.
సార్, మనం ఎందుకు ఇక్కడికి వచ్చాము? ఆ ఢిల్లీ మేడమే స్టేషన్కి వస్తుంది కదా.
ఇలాంటి మొగుడుంటే ఎవరొస్తారు?
అంటే
అంటే ఈమె హస్బెండ్ ఇండియన్ సీక్రెట్ సర్వీస్లో ఉన్నాడు. మన డిఎస్పీ సార్కి ఫ్రెండ్ అట.
కానీ సార్, మీరు సీనియర్ కదా.
ఎక్స్క్యూజ్ మీ, మేధా బల్సల్ని కలవాలి.
మీరెవరు?
నేను సీనియర్ ఇన్స్పెక్టర్ సునీల్ ఖేల్కర్.
తను మీకోసం లాంజ్ ఏరియాలో వెయిట్ చేస్తుంది.
Thank you Khan. ఆ న్యూస్ గురించి నువ్వేం చెప్పకు.
ఎస్ సార్, చెప్పండి సార్.
Mister Gilkar, thank you so much. I know ఈ కేసుని మీ టీంలో ఇంపోజ్ చేసుంటారు, కానీ డీసీపీ సార్ మీ పేరే చెప్పారు.
డీసీపీ సార్ నుంచి కాల్ రాగానే మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసేసాం. కేసు ఎలాగైనా ఉండనివ్వండి, క్రైమ్ని సాల్వ్ చేయడం మా బాధ్యత కదా. దీంట్లో ఈషా వాళ్ళ అమ్మ తను మీ ఇంట్లో ఎప్పటి నుంచి పనిచేస్తోంది?
బేలా ముందు మా హస్బెండ్ పోస్టింగ్ ముంబైలోనే ఉనింది. బేలా ఇక్కడ మా ఇంట్లోనే ఏడేళ్లుగా పనిచేసింది. లాస్ట్ ఇయర్ నితిన్ ట్రాన్స్ఫర్ అయ్యి ఢిల్లీకి వచ్చాక నిశాన్ని బేలాని నాతోనే తీసుకొచ్చేశాను. వాళ్ళు ఫిఫ్టీన్ డేస్ లీవ్ తీసుకొని ముంబై వచ్చేశారు. ఎవరికో పెళ్ళనొచ్చారు. ఆ తర్వాత ఈశాన్ స్కూల్ స్టార్ట్ అయింది. అందువల్ల నేను వాళ్ళకి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశాను.
ఇంట్లో పనిచేసే వాళ్ళకి వాళ్ళ కూతురికి ఫ్లైట్ టికెట్సా?
సార్, అది నాకు పిల్లలు లేరు, అందువల్ల నేను ఈశాకి చాలా క్లోజ్ అయిపోయాను. ఇంకా ఈషా ఎప్పుడు ప్లెయిన్లో వెళ్ళింది లేదు, అందువల్ల.
నా బర్త్డేకి మీరు స్కూటీ కొనిస్తానని చెప్పారు కదా.
ఆ ఇన్సూరెన్స్ ప్రీమియం వచ్చింది కదా, లేకపోతే ఎలాగా?
నాకు ఇన్సూరెన్స్ ఏం వద్దు, నాకు స్కూటీయే కావాలి.
అరే
నా ఫ్రెండ్స్ అందరి దగ్గర ఉంది.
అరే ఇందులో ఏముంది, వాళ్ళ దగ్గర లిఫ్ట్ తీసుకొని నువ్వు వెళ్ళు. సరే కానీ నువ్వు ఒక పని చేయి, నువ్వు వెళ్ళి మందులు కొను, నేను వెళ్ళి అక్కడ కాయగూరలు కొంటూ ఉంటాను. సరే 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 వెళ్ళు వెళ్ళు.
నెంబర్ వన్ గంచపిస్తున్నారు మీరు. అన్నయ్య, ఈ లిస్ట్లో ఉన్నవన్నీ ఇవ్వండి. ఇవన్నీ తీసి పెట్టండి, నేను ఇప్పుడే వస్తాను. అసలు మీ ప్రాబ్లం ఏంటి?
ఎంత అందంగా ఉన్నావు, మీ నాన్న దగ్గర స్కూటీ కోసం అడుక్కుంటున్నావు.
ఏంటి
ఇటు చూడు, నువ్వు నా కోసం పనిచేస్తే స్కూటర్ కాదు కార్ కూడా కొనుక్కోవచ్చు. అదే మూడు నెలల్లో.
పనేంటి?
పని కాదు, రేటెంత నడుగు. ఇరవై ఐదు వేలు, అది కూడా ఒక్కసారికి. బాగా ఆలోచించు, ఆలోచించి నిదానంగా చెప్పు. ఓకే అనుకుంటే ఈ నంబర్కి కాల్ చేయి, నాకు తెలిసిపోతుంది. ఇదిగోండి మీ పెన్.
ఈ బేలా ఈషా జనవరి పదమూడున ముంబైకి వచ్చారు. ఇక ఢిల్లీ రిటర్న్ వెళ్ళడానికి ఇరవై ఏడున టికెట్స్ తీసుకున్నారు. అండ్ ఇరవై ఐదో తేదీన ఆమె బేలాతో ఫోన్లో మాట్లాడింది. ఆ తర్వాత నుండి బేలా ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తోంది. ఇప్పుడు మీరు ఒక పని చేయండి, ఈ బేలాది సిడిఆర్ రిపోర్టు తీయండి. తను ఎవరెవరితో మాట్లాడిందో కనుక్కోండి. ఎక్కడ తన మొబైల్ స్విచ్ ఆఫ్ అయిందో మొబైల్ లొకేషన్ కనుక్కొని ఆ లొకేషన్లో ఏ అమ్మాయి అయినా మిస్ అయిందేమో కనుక్కోండి.
మనకు ఒక లీడ్ దొరికింది. సెక్స్ ట్రాఫికింగ్ ర్యాకెట్లో పన్నెండేళ్ల ఒక చిన్న పిల్ల అప్పర్ సర్కిల్లో డిస్ట్రిబ్యూట్ అవబోతుందని, అది కూడా ఒక వారంలో. ఎవరో మేడం ఈ పని చేస్తున్నారంట.
సార్, ముంబైలో ఇలాంటి పనులు చేసే నాలుగు మేడమ్స్ ఉన్నారు. ఏంజల్ రోసీ, సబ్నమక్క, పింకీ జేతోర్, ఇంకా జుగ్నీ జాన్. ఈ నలుగురికి చాలా పెద్ద మనుషులతో కాంటాక్ట్ ఉంది. అందువల్ల ఎవరేం చేయలేకపోయారు.
వీళ్ళపైన ఫోకస్ చేయండి.
అమ్మా, అమ్మ చాలా నొప్పిగా ఉంది.
వచ్చేసాను ఈషుమా, ఇక్కడ చూడు, వేడి నీళ్ళు తీసుకొచ్చాను. మందులు తీసుకున్నావు కదా, వేడివేడిగా ఇలా పెడితే బాగా నిద్రొస్తుంది.
అమ్మ, పిన్నికి ఫోన్ చేసి ఇవ్వండి, నేను తనతో మాట్లాడాలి.
నేను ఫోన్ చేయలేను. అరే నా నా ఫోన్ దొంగలించేశారు కదా, అందువల్ల నేను ఫోన్ చేయలేను. నువ్వు ఇప్పుడేం మాట్లాడుకు, నిద్రపో. నా బంగారు తల్లి కదా.
మీరు నాకు స్కూటీ కొనివ్వడం లేదు, కన్ఫర్మే కదా?
అవునమ్మా, నెక్స్ట్ ఇయర్ చూద్దాంలే.
సరే, నేను పిజ్జా ఆర్డర్ చేసుకుంటాను.
పిజ్జా చాలా కాస్ట్లీ.
చైనీస్ ఆర్డర్ చేసుకుందాం.
అరే ఎందుకు నాన్న, కిచిడి చేశాను, పచ్చడి కూడా ఉంది.
నాన్న, ఎలాగో మీరు స్కూటీ కొనివ్వరు, ఓకే. తినడంలో కూడా పిసినారితనం చూపిస్తున్నారు.
అమ్మా, ఇది కంజూస్ కాదు, సేవింగ్స్ అంటారు. ఇలా చూడు, ఒకవేళ నాకు ఏదైనా అయిందనుకో, నీకు సేవింగ్సే పనికొస్తాయి.
మీ సేవింగ్ మీరే ఉంచుకోండి, నాకు అవసరం లేదు. ఇక కిచిడి ఊరగాయ నాకొద్దు, మీరే తినండి.
అరే రూహి,
ఇన్సూరెన్స్, కిచిడి, ఊరగాయ, ఇది తప్ప ఇంక ఏమీ లేదు. Hello hello hello
అరే constable sir, tea, coffee, cool drinks ఏదో ఒకటి తాగండి.
వద్దు, ఏమొద్దు. నేను సాయబ్ మెసేజ్ ఇవ్వడానికి వచ్చాను. ఈ నెల డ్యూ డేట్ అయిపోయింది.
అసలు ఏమిటి మీ ఇన్స్పెక్టర్ ఇలా ఉన్నాడు? ఒక్కరోజుకే మనిషిని పంపిస్తాడా? రేపు వరకు కూడా డబ్బుల కోసం వెయిట్ చేయలేడా ఏమిటి? ఈరోజే వచ్చేసారుగా, తీసుకెళ్ళండి. కాంతా, ఆ డబ్బులు ఉండే బ్యాగ్ తీసుకొచ్చి ఇవ్వు.
ఇదిగో తీసుకో.
సరే సార్ అడుగుతున్నారు, మీ దగ్గర మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయంట కదా, అంటే అమ్మాయిలు.
రే నీ యబ్బా, వెళ్ళి మీ సార్కి చెప్పు, తన పని తను చేయకుండా ఉండడం కోసమే డబ్బులు ఇస్తున్నాను, అర్థమైందా? ఏంట్రా ముసలోడా, ఎందుకు నవ్వుతున్నావు?
ఇలాగే ఒక రోజున పోలీసోడు వచ్చి నిన్ను పట్టుకెళ్ళిపోతాడు.
సరే, నేను నీ కూతుర్నే కదా, అందుకే నీకు తాగడానికి మందు కొనిస్తున్నాను, ఒంట్లో బాగోపోతే చూసుకుంటున్నాను. ఇంత చేసినా కూడా నువ్వు నాకు శాపం పెడుతూ ఉండు. ఎప్పుడు నోరు తెరిచినా విషమే కక్కుతున్నావు.
నీలాంటి నాగిని పైన ఎంత విషం కక్కినా ఏమి అవదు.
కొట్టానంటేనా? ఆ చెప్పు.
One zero four five one. ఆరు గంటలు.
పంపిస్తున్నాను. హాయ్ పాపా, ఎలా ఉన్నావు? సరే గాని నీ నంబర్ సెలెక్ట్ అయింది.
సార్, బేలా ఎక్కువగా ఈ నెంబర్కే కాల్ చేసింది. బండు కోటే. లాస్ట్ సండే వీళ్ళిద్దరు టవర్ లొకేషన్ ఒకట్లా ఉంది.
అంటే వీళ్ళిద్దరు కలిశారనమాట. గణేష్ బాబు, ఇదిగో ఈ నంబర్కి ఆ టైం దరిదాపుల్లో ఏ సీసీటీవీ ఉన్నా సరే ఆ ఫుటేజ్ తీసుకొచ్చి సైబర్ బాబుకి ఇచ్చేయి.
Okay sir. Yeah.
Number చెప్పు.
హలో,
బండుకోటే.
బండుకోటేనే. మీరెవరు?
బేలా మాత్రం తెలుసా?
మీరు మీరెవరు సార్?
అరే చెప్పడం మర్చిపోయానే, పిఏకాన్, ముంబై పోలీస్. బేలా మాత్రే తెలుసు కదా నీకు. అరే తొమ్మిది రోజుల్లో నీకు అరవై ఎనిమిది కాళ్ళు చేసింది.
సార్, ఆ బేలా పిచ్చిది సార్. ముంబైలో పని కావాలని అడిగింది.
పనిపించావా?
లేదు సార్, అది నా పెళ్ళి, అందువల్ల.
మరి ఇప్పుడు ఎక్కడుంది బేలా మాత్రే?
తను ఢిల్లీకి వెళ్ళిపోయింది సార్.
తను డైరెక్ట్గా కలిసావు కదా?
లేదు లేదు సార్, తను ఎప్పుడు కలవలేదు.
లేదా? సర్లే అయితే. ఈ కోటేగాడు అబద్ధం చెప్తున్నాడు.
అరే రూహి తల్లి, బయటికి వెళ్తున్నావా?
ఆ నాన్న, అవును నాన్న, ఈరోజు శీతల్ బర్త్డే, అందుకని.
సరే సరే, ఎప్పుడు తిరిగి వస్తావు?
ఆరు గంటల్లో వచ్చేస్తాను నాన్న, లేదంటే పన్నెండులోపు వచ్చేస్తాను.
సరే, జాగ్రత్తగా వెళ్ళరా.
ఓకే.
ఈ బేలా ఢిల్లీకి తిరిగి వెళ్ళకూడదని అనుకుందేమో, అందువల్ల తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉంటుంది. అప్పుడే మేఘా తన హస్బెండ్ తనని రీచ్ అవ్వలేరు.
సార్, నాకెందుకో ఈ ఢిల్లీ ఆవిడ పని ఏదో ఇష్యూ ఉందనిపిస్తుంది. ఎవరు తన పని మనిషి కూతురుని వెతకడానికి ఢిల్లీ నుంచి ముంబైకి వస్తారు? సార్, ఒకవేళ వీళ్ళు ఈషాని బేలా దగ్గర నుంచి తీసుకోవాలనుకుంటున్నారా?
సునీల్ గారు, ఎవరో ఇక్కడ ముంబైలో ఈషాని చూశారంట.
అరే, మీకెలా తెలుసు?
నేను బేలా ఇంకా ఈశాన్ మిస్సింగ్ కేసు గురించి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాను. నిన్న రాత్రి సడన్గా ఒక మెసేజ్ వచ్చింది, దాంట్లో ఈ వీడియో ఉన్నింది.
ఇది మన రిపోర్టర్కి ఇవ్వండి. ఇతను ఎవరైనా చూసారేమో కనుక్కోండి. మేఘం మేడం, మీకు బండు కోటి అని ఎవరైనా తెలుసా?
ఆ మేమిక్కడ ముంబైలో ఉండేటప్పుడు వాడే మా డ్రైవర్. ఇంకా బేలాకి వాడికి ఆ టైంలో ఎఫైర్ ఉండేది. కానీ మేము ఢిల్లీ వెళ్లే ముందు వాళ్ళకి బ్రేకప్ అయిపోయింది.
దీంట్లో ఇదొకటా?
ఇషు నాన్న, ఇలా అంతా చేయకూడదు, చెప్పేది విన్.
వద్దు, మీరు కానీ ఇంకొకసారి పంపిస్తే నేను మళ్ళీ వాళ్ళని కొరికేస్తాను.
ఇషు,
అమ్మా, నీ ఫోన్ ఎవరో దొంగలించారని చెప్పావు కదా,
ఇది ఇది కొత్త ఫోను. హలో
బయట ఒక బాక్స్ ఉంది, అందులో మందులున్నాయి. పాపకివ్వు, అప్పుడే నేను రాత్రిలాగా ఏమి జరగకుండా ఉంటుంది.
ఇషు పాప, నువ్వు ఈ మందుని తొందరగా తాగే.
ఇది ఏంటిది?
ఇది మందులు, నీకు కడుపు నొప్పిగా ఉంది కదా, మందు తాగితే మాయమైపోతుంది, తీసుకో.
నేను తినను. నువ్వు రాత్రి నన్ను పంపించావు కదా.
సరే, నేను పంపించను, నువ్వు తాగు ముందు.
సార్, మీరు ఒక వీడియో పంపించారు కదా, అందులో అమ్మాయితో ఉన్నది బిట్టు.
బిట్టు?
అవును సార్, వాడు జుగ్నిజాన్ మనిషి.
తనే జుగ్ని జాన్. ముంబైలో ఉన్న నాలుగు పెద్ద సప్లయర్స్లో తను కూడా ఒకటి. ఇతను తన పెద్ద అన్నయ్య మనోజ్, వీడు బిట్టు, వీడు ఖాసిం. వీళ్ళిద్దరే వాళ్ళ సపోర్టర్స్. ఇప్పుడు మనకు దొరికిన వీడియోలో స్పష్టంగా ఒకటి తెలుస్తోంది, ఈషా ఇంకా ప్రాణాలతోనే ఉందని. కానీ వాళ్ళ మదర్ ఎక్కడ? ఒకవేళ ఈషా జుగనితో పాటు ఉందంటే తన పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంటుందని మనం బాగా అర్థం చేసుకోగలం. హర్ష, సైబర్ బాబు, గణేష్ బాబు, ఏవైనా సరే ఈ జుగ్ని జాన్ తన హిస్టరీ, జియోగ్రఫీ, బయాలజీ, కెమిస్ట్రీ అన్నీ తెలుసుకోవాలి. పని మొదలు పెట్టండి.
సార్, బేలాని బంటు ఎక్కడ కలిశాడో ఆ ఏరియా సీసీటీవీ ఫుటేజ్ దొరికింది సార్.
ఏది?
అరే మొబైల్ పక్కన పెట్టి ఆ వీడియో చూపి. ఇదిగో చూడండి సార్, ఇద్దరు గొడవ పడుతున్నారు.
జూమ్ చేయి, ఆ కారుని జూమ్ చేయి. అరే తను జుగ్ని జాన్ కదా, అంటే తను అక్కడే ఉందా? కానీ ఎలా?
సార్, బండుని తీసుకొచ్చాం.
బేలా నీకు బాగా తెలుసు కదా, గొడవ కూడా పడ్డారు. అబద్ధం ఎందుకు చెప్పావు? నీకు తనకు ఎఫ్ఐఆర్ ఉంది కదా?
అవును సార్, ఎఫ్ఐఆర్ అయితే ఉండేది కొంచెం
కొంచెం. అదేమైనా టీయా?
అరే ఎఫ్ఐఆర్ అయితే ఉండేది, కానీ తను ఢిల్లీ వెళ్ళిపోయింది. కానీ నేను ఇక్కడ ఫిక్స్ అయ్యాను. తనకు అది తెలిసాక గొడవ చేయడం మొదలుపెట్టింది. అరే బంటు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకొని గొడవ చేసేది. తనకు చిన్న పాప ఉంది సార్. చిన్న పాప అమ్మని నేను ఎలా పెళ్లి చేసుకోను? బాగుండదు కదా.
ఎందుకు ఎఫ్ఐఆర్కి మాత్రం పాప ఉంటే సరిపోతుందా? విధవా.
దీని దీనివల్లే మాకు గొడవైంది సార్. నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను.
ఎక్కడికి? మర్డర్ ప్లాన్ చేయడానికా?
అరే లేదు సార్, ఏం మాట్లాడుతున్నారు? దానికి మూడు రోజుల తర్వాత హల్దీ ఫంక్షన్ ఉంది. మా సైడ్లో పెళ్లికి ముందు హల్దీ చేస్తారు. నేను నిజంగా ఏం చేయలేదు సార్.
ఫోటో చూపించు. తనెవరో తెలుసా?
ఇది అదే ఐటెం సార్.
ఐటెం?
అదే ఆడదే సార్. ఆ రోజు బేలాతో గొడవ అయ్యాక బయలుదేరాను. అప్పుడు బేలా తనతోనే మాట్లాడింది.
ఇదిగో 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 మీ అమ్మకు కూడా ఏవైనా తీసుకురా తీసుకురా.
నేను బండిలో ఎక్కు కూర్చొని రివర్స్ తీశాను. అప్పటి వరకు మాట్లాడుకుంటూనే ఉన్నారు.
Breaking news, actor Sheena Shane ఒక రైల్లో బిజినెస్ మ్యాన్ తో పట్టుపడింది. Sheena Shane one head wonder అనేవాళ్ళు. కానీ కొన్ని ఏళ్లుగా తనకు ఒక్క ఫిలిం కూడా దొరకలేదు. మాకు దొరికిన న్యూస్ ప్రకారం తనకు ఒక హై ప్రొఫైల్ కార్ సర్వీస్ తో సంబంధం ఉంది. ఈ కేసు గురించి న్యూస్ ని మీకు కంటిన్యూస్ గా ఇస్తూనే ఉంటాం. Stay tune.
ఏ రోసీ పాప, నువ్వు షీనాతో కలిసి నా క్లయింట్స్ని లాక్కున్నావు కదా? ఇప్పుడు చూడు, ఇప్పుడు తను మునగడమే కాకుండా నిన్ను కూడా ముంచుతోంది.
నేను నిన్ను వదిలిపెట్టను.
నార్మల్, నాతో పెట్టుకుంటే ఊరుకుంటాననుకున్నావా? ఓకే, ఇక ఫోన్ పెట్టేయ్. పెట్టు. చెప్పరా అన్నయ్య, నా ప్లాన్ ఎలా ఉంది?
నా చిట్టి తల్లి చెల్లెలు, నువ్వు చాలా గ్రేట్.
నాకు తెలుసుగా.
ఓయ్, ఎక్కువగా సంతోషించకో, ఒకరోజు నువ్వు కూడా ఇలాగే జైలుకి వెళ్తావు.
అరే ఏంట్రా అన్నయ్య, ఈయన్ని కాస్త లోపలికి తీసుకెళ్తావా? నోట్లో మంచి మాటలే రావు.
నువ్వు పెద్ద తప్పు చేస్తున్నావు జుగ్ని, నీ చెడ్డ టైము స్టార్ట్ అయిపోయింది.
రండి, చెప్పేదినండి.
అరే ఆయన తీసుకెళ్ళు, ఎప్పుడు చూసినా నాకు శాపాలు పెడుతూ ఉంటాడు. వెళ్ళు. కాంతా ఎవరో చూడు.
సార్, ఎవరు కావాలి?
మాకెవరు కావాలో మాకు తెలుసు. జుగ్ని జాన్ జాన్ జాన్.
చూడ్డానికైతే పోలీసులా ఉన్నారు. ఇలా చూడండి, మీరు నా టైం వేస్ట్ చేయడానికి ముందు నేనే చెప్పేస్తానుగా. ఇంతకు ముందు మీలాంటి ఇద్దరు పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లు ఇక్కడికొచ్చారు. డెబ్బైకి పైగా నాపై కంప్లైంట్స్ ఫైల్ అయ్యాయి. జుగిని ఇంతవరకు ఏ తప్పు చేయలేదు, ఎటువంటి తప్పులు చేయడం లేదు. జుగిని ఒక తెరిచిన పుస్తకం.
నీ మనిషిని అమ్మాయితో చూసాం మేము మేము.
మీరు మీరు అని చెప్పి మాట్లాడు, మర్యాదిచ్చి మాట్లాడు. ఏమన్నావు? నా మనిషా? నా మనిషా? నా మనిషి మూడేళ్ల ముందే చనిపోయాడు. నాకంటూ ఎవరూ లేరు, నేను ఏ పాపని చూడలేదు. అర్థమైందా? ఇక బయలుదేరండి, వెళ్ళండి.
ఒక నిమిషం. ఏ మార్కెట్లో అయితే మీరున్నారో ఆ మార్కెట్ నుంచే ఈ అమ్మ కూతుళ్ళిద్దరూ మాయమయ్యారు. మాయమయ్యే ముందు వాళ్ళతో మాట్లాడింది నువ్వే. దాని గురించి మాట్లాడడానికే మేము ఇక్కడికి వచ్చాం. తనను తీసుకొనిరా.
వన్ మినిట్, నేనే వస్తాను. అరెస్ట్ వారెంట్ తీసుకొస్తే తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి, అరెస్ట్ చేయండి. మీ ఇద్దరి మొహాలు చూస్తుంటే మీ దగ్గర అరెస్ట్ వారెంట్ లేదని అర్థం అవుతోంది. ఒకవేళ అదే విషయమైతే ఇక వెళ్ళండి. బయటికెళ్లే దారి ఎటుందో తెలుసుగా. ఓయ్ ఆఫీసర్, నెక్స్ట్ టైం గుర్తుంచుకోండి, ముంబైలో పది పెద్ద లాయర్స్ని నేను నా గుండెల్లో పెట్టుకుని తిరుగుతున్నాను. అర్థమైందా?
అర్థమైంది. నెక్స్ట్ టైం వస్తాను, ఖచ్చితంగా వస్తాను. అరెస్ట్ వారెంట్, ఎవిడెన్స్ రెండిటితోనూ వస్తాను. అప్పుడు చూస్తాను నీ పది మంది లాయర్స్ని ఏం చేస్తారో చూద్దాం చూద్దాం. పదండి.
రావే.
వద్దు, వద్దు, నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి.
ఏయ్, రమ్మంటుంటే. ఏయ్.
సూసైడ్ నోట్లో నీ పేరు రాసే నేను వెళ్తాను.
వద్దు.